ఈరోజు అలంకారాల్లో శబ్దాలంకారాలు అయినటువంటి అంత్యానుప్రాస, ముక్తపదగ్రస్తం వాటి మధ్య తేడా ఏంటో మనం కనుక్కుందాం. ముఖ్యంగా ఈ శబ్దాలంకారాలు అయినటువంటి ఈ రెండు అలంకారాల గురించి మీ పిల్లలు ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. దీంట్లో చివరిలో ప్రాస వస్తుంది, దీంట్లో చివరిలో ప్రాస వస్తుంది. కానీ ఈ ముక్తపదగ్రస్తానికి అంత్యానుప్రాసకి తేడా ఏంటో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ అంత్యానుప్రాసకు ఒకసారి ఉదాహరణ చూసినట్టయితే, నన్ను నేనే మరిచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు ప్రేమ అనే పాట ఉంది. దీంట్లో చివర్లో తోడు, ఈనాడు, గోడు, ఇట్లా do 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 అని ఆఖరిలో ఈ అక్షరం అనేది వచ్చింది. ఇట్లా ఒక పాదం కానీ, ఒక వాక్యం కానీ, ఒక చరణం కానీ చివరిలో ఉన్నటువంటి అక్షరం లేదా పదం, అదే అక్షరం లేదా అదే పదం చివరిలో వచ్చినట్లయితే దీన్ని అంత్యానుప్రాస అంటారు. అదే ముక్త పదగ్రస్తంకి వెళ్ళినట్లయితే దీంట్లో చివరిలో ఉంటుంది, కానీ మళ్ళీ మొదట్లో కూడా దాన్నే తీసుకుంటాం. ముక్తము అంటే విడిచిపెట్టదగినటువంటి అర్థము, ముక్తము అంటే విడిచిపెట్టబడినటువంటి, విడిచిపెట్టబడినటువంటి పదాన్ని మళ్ళీ గ్రస్తము, గ్రస్తము అంటే గ్రహించడం, గ్రస్తము అంటే గ్రహించడం. అంటే విడిచిపెట్టినటువంటి పదాన్ని మళ్ళీ గ్రహిస్తున్నాం. ఇక్కడనేమో అన్ని విడిచిపెడుతున్నాం, ఆఖరిలో ఒకే రకమైనటువంటి అక్షరాలు పదాలు అనేవి వస్తున్నాయి. దీనిలోనేమో విడిచిపెట్టినటువంటి దాన్ని మళ్ళీ గ్రహిస్తున్నాం. చూడండి, ఈ పాదంతో ఉన్నటువంటి పదాన్ని మళ్ళీ ఇక్కడ గ్రహిస్తున్నాం. ఈ రెండో పాదం చివరిలో ఉన్నటువంటి దాన్ని మూడో పాదం మొదటగా గ్రహిస్తున్నాం. మూడో పాదం చివరిలో ఉన్నటువంటి పదాన్ని నాలుగో పాదం మొదట్లో గ్రహిస్తున్నాం. అది ఎట్లా ఒకసారి చూడండి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది. ఇక్కడ చూడండి, మనకు బాగా ఫేమస్ అయినటువంటి సాంగ్, ఏకువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పండయ్యింది, పండిన చేతికేమో సిగ్గులొచ్చి ఆ సిగ్గంతా చీర కట్టింది, చీరలో చందమామ ఎవ్వరమ్మ, ఆ బొమ్మ సీతమ్మ. అక్కడ ఏకువలోన గోదావరి ఎరుపెక్కింది అంటాడు. ఈ ఎరుపెక్కింది అనేటటువంటి పదాన్ని రెండో పాదం, రెండో వాక్యం మొదటగా గ్రహించింది. ఈ ఎరుపు ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఇక్కడ వచ్చింది కాబట్టి ఇది విడిచిపెట్టినటువంటి పదాన్ని ఇక్కడ మళ్ళీ తీసుకున్నాం కాబట్టి ఇది ముక్త పదగ్రస్తం. ఇక్కడ విడిచిపెట్టినటువంటి పదాన్ని ఇక్కడ గ్రహించడం కాబట్టి ఇది ముక్త పదగ్రస్తం. అదే అంత్యానుప్రాసలో అయితే కేవలం విడిచిపెట్టు. ఇక ఈ యొక్క పాఠం తీసుకుంటే, అల్లంత దూరాల ఆ తారక కళ్ళెదుట నిలిచింద ఈ తీరుగా, అరుదైన చిన్నారిగా కోవెల్లో దేవేరిగా.
గుండెల్లో కొలువుండగా భూమి కనలేదా ఇన్నాళ్ళుగా. ఇక్కడ చూడండి, ఈ తీరుగా, చిన్నారిగా, దేవేరిగా, కొలువుండగా, ఇన్నాళ్ళుగా, ఇట్లా గా అనేటటువంటి దాన్ని విడిచిపెట్టినాం, జస్ట్ దాన్ని మళ్ళీ గ్రహించలేదు. అంటే కేవలం చివరిలో వదిలిపెడితేనేమో అంత్యానుప్రాస, చివరిలో ఒకే ప్రాస వచ్చినట్లయితే దాన్ని అంత్యానుప్రాస. ఒకవేళ చివరిలో ఉన్నటువంటి దాన్ని మళ్ళీ గ్రహించినాం అనుకోండి, అది ముక్తపదగ్రస్తం. ఓకేనా?